హాయ్ ఫ్రెండ్స్, తాగినమత్తులో నిజం మొత్తం కక్కేసిన మాణిక్యం, దొరికిపోయిన రోహిణి, రోహిణిని ఇంటి నుండి బయటకు గెంటేసిన ప్రభావతి. అసలు మాణిక్యం తాగిన మత్తులో నిజమంతా కూడా చెప్పేసుంటాడా? అలా నిజం తెలిసిన తర్వాత రోహిణిని ప్రభావతి ఇంటి నుండి బయటకు గెంటేసిందా? అసలు సీరియల్లో ఏం జరుగుంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫ్యామిలీ అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే సుశీలమ్మ, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉందిరా, ఇలా మీరందరూ నా దగ్గరుండి ఇలా నవ్వుతూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే ఇక ఎప్పుడూ కూడా మీతోనే ఉండాలని అనిపిస్తుంది. కానీ నాకేం చేస్తాం, ఈ ఊరిని విడిచిపెట్టి రాలేను కదా అని సుశీలమ్మ చెప్తూ ఉంటుంది. వెంటనే సత్యం, అదేంటమ్మా నువ్వు రాలేకపోతేనే మేమే ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడున్న కూడా చాలా ఆనందంగా ఉందాం, చాలా సంతోషంగా గడుపుతాం అని సత్యం చెప్తూ ఉంటాడు. ఇక ప్రభావతి, అత్తయ్య గారు వంట చేసేయమంటారా అని అడుగుతూ ఉంటుంది. వెంటనే సత్యం, అక్కడ నీ వంటలే తినాలా, ఇక్కడ కూడా నీ వంటలే తినాలా, నువ్వేం చెయ్యొద్దు, మా అమ్మ ఈ పాటికి వంట చేసేసి ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అవునరా, నీకు ఇష్టమైన కూరలన్నీ కూడా నేను వండేశాను, ఇక మనం భోజనాలు చేయడమే ఆలస్యం, వెళ్ళండ్రా పిల్లలు, అందరూ వెళ్ళి చేతులు కడుక్కుని రండి, భోజనాలు చేద్దాం అని అనుకుంటూ ఉంటారు. ఇక రోహిణి మావయ్య అయితే అప్పుడే వస్తూ ఉంటాడు. ఇక రోహిణి అందరినీ పిలుస్తుంది, మా మావయ్య వచ్చాడు బయటికి రండి అని చెప్పంగానే వాళ్ళ మావయ్య అయితే బస్సు దిగి వస్తాడు. ఇక వెంటనే బాలు వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. బాలు రోహిణిని అయితే అడుగుతూ ఉంటాడు, అదేంటి మీ మావయ్య మలేషియా నుండి బస్సులో వచ్చాడా, అదేంటి బస్సు దిగి వస్తున్నాడేంటి, మామూలుగా చాలా డబ్బున్న వాళ్ళు కదా మీరందరూని, ఏ క్యాబుల్లోనో ఏ కార్లలోనో లేకపోతే అవసరమైతే ఫ్లైట్లే ఇక్కడ ల్యాండ్ అయ్యేలా చేస్తారు కదా, బస్సు నుండి దిగవడం ఏంటి, నాకేదో తేడా కొడుతుంది అని బాలు అంటాడు. అదేం లేదు బాలు, మా మావయ్య ముందు క్యాబే ఎక్కాడు, దారి మధ్యలో కారు పంచర్ అయిపోయింది, అందుకే ఇంకా మళ్ళీ కారు బుక్ చేసుకుంటే లేట్ అవుద్దని చెప్పేసి బస్సులో అయితే వచ్చేస్తున్నాడు, ప్రతి దానికి ఏదో అనుమానం ఉన్నట్టే అడుగుతావు అని రోహిణి చెప్తుంది. వెంటనే ప్రభావతి, ఏరా బస్సులో రాకూడదా ఏంటి? అవును, కార్ టైర్ పంచర్ అయింది, అందుకే బస్సులో వస్తున్నాడు. బస్సులో వస్తే ఏంటి, కారులో వస్తే ఏంటి, ఈయన మలేషియా నుండి వచ్చాడు, మన రోహిణి మావయ్య, ఇక మన ఇంట్లో మనిషే అని చెప్పి సంబరపడిపోతూ ఉంటుంది ప్రభావతి.
ఇక మాణిక్యం అయితే రెండు సూట్ కేసులు పట్టుకుని వస్తాడు. ఇక ఆ సూట్ కేసులు చూస్తున్న ప్రభావతి అయితే మనసులో ఎలా అనుకుంటుంది, వామ్మో వందలో ఎన్నున్నాయో, ఎంత బంగారం తీసుకొచ్చాడో, ఎన్ని కానుకలు తీసుకొచ్చుంటాడో, ఇక మా ఇంట్లో కానుకలతో మా ఇల్లంతా కూడా నిండిపోతుంది అని ఊహించుకుంటూ ఆనందపడిపోతూ ఉంటుంది. వెంటనే రోహిణి సూట్ కేసులను తీసుకుంటుంది. ఇక అప్పుడే మనోజ్ వచ్చి తన చేతిలో సూట్ కేసులు తీసుకుని లోపలికి తీసుకువెళ్తాడు. ఇక మాణిక్యం అయితే రోహిణి దగ్గరికి వచ్చేసి చాలా ప్రేమ అయితే కురిపించేస్తూ ఉంటాడు. అమ్మా రోహిణి, ఎలాగున్నావమ్మా? చాలా చిక్కిపోయినట్టున్నావు, నిన్ను చూసి చాలా రోజులైపోయింది కదా. మీ నాన్న ఎప్పుడు చూసినా నీ గురించే ఆలోచన, ఎలాగున్నావు ఏంటి అసలు మాట్లాడట్లేదు నాతోటి, కనీసం నువ్వైనా చెప్పు నీ మేనగోడలతోటి నా మీద కోపం తగ్గించుకోమని చెప్పి, నేను ఎంత సంపాదించినా ఏం చేసినా రోహిణీకే కదా అని చాలా బాధపడుతూ ఉన్నాడమ్మా. తన ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండట్లేదు ఈ మధ్యన, కనీసం ఒకసారి ఫోన్ చేసి మాట్లాడమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రభావతి బయట ఏం మాట్లాడుకుంటాము, లోపలికి వెళ్ళి తీరిగ్గా ఫ్రూట్ జ్యూస్లన్నీ తాగుతా మాట్లాడుకుందాం అని చెప్పి లోపలికైతే తీసుకువెళ్తుంది. ఇక వెంటనే ప్రభావతి జ్యూస్ అయితే తీసుకువస్తుంది. అది చూడంగానే మాణిక్యం లేచి గబగబా తన చేతిలో జ్యూస్ అయితే తీసేసుకుంటాడు. ఇక వెంటనే బాలు మీనత అంటాడు, ఇదేంటీడు జ్యూస్ మొహం ఎరగనోళ్ళలాగా ముందే వెళ్ళి తీసేసుకుంటాడు, వీడు నిజంగానే మలేషియా నుండే వచ్చుంటాడా లేకపోతే ఎక్కడి నుండైనా వచ్చుంటాడా అని అంటూ ఉంటాడు బాలు. వెంటనే మీనా, మీరు ఊరుకోండి, ఎండలో పడి వచ్చారు కదా, ఒకవేళ చల్లగా ఏదైనా తాగాలని అనిపించిందేమో అని అనుకోవాలి కదా అంటూ ఉంటుంది. వెంటనే రోహిణి అయితే మాణిక్యం వైపు చూస్తుంది. ఏంటి వాళ్ళు ఇస్తారు కదా, ఏదో జ్యూస్ మొహం ఎరగనోల్లా చేస్తున్నావేంటి అని సైగ చేస్తుంది. మాణిక్యం సరే నేనేం మాట్లాడను, సైలెంట్గా ఉంటాను అని చెప్పి తను కూడా సైగలతోనే చెప్తాడు. ఇక జ్యూస్ అయితే తాగేస్తాడు. వెంటనే రోహిణి, మావయ్య నువ్వు బాగా అలసిపోయావు కదా, లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో, మనోజ్ నువ్వు తీసుకువెళ్ళు మావయ్యని అని చెప్పి మనోజ్ వచ్చి మాణిక్యాన్ని అయితే గదిలోకి అయితే తీసుకువెళ్తాడు. ఇక మనోజ్ని చూసి, రోహిణి ప్రేమించింది నిన్నే కదరా, నువ్వు చాలా అదృష్టవంతుడివి, మామూలు అదృష్టం కాదు నీది, మహాజాతకుడివి అవుతావు అని చెప్తూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే పట్టరాని ఆనందంలో మునిగి తేలిపోతూ ఉంటాడు. సరేనండి మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పి మనోజ్ అయితే గదిలో నుండి బయటకు వస్తాడు. ఎంతలో సుశీలమ్మ ఫ్రెండ్ అయితే శారద వస్తుంది. శారద వచ్చి, ఏం సుశీలమ్మ పిల్లలందరూ వచ్చేసారా అని అడుగుతుంది. ఇదిగోనే అందరినీ పిలుస్తానుండు, అరే బాలు, అరే సత్యం అని చెప్పి అందరినీ పిలుచుకు వస్తుంది. ఇక వాళ్ళందరినీ చూడంగానే శారదమ్మ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే, ఏంటి శారదమ్మ నన్ను మర్చిపోయావా ఏంటి అని అడుగుతాడు. నిన్నెందుకు మర్చిపోతానురా బాబు, నువ్వు చేసిన అల్లరి అలాంటిది. ఏదైనా సర్దుకుని వెళ్ళానంటే పిల్లలతో కలిసి వాటినన్నింటినీ పాడు చేసి వెళ్ళిపోయేవాడివి, అంత కోపం తెప్పించేవాడివి, అంతే సమయంలో నన్ను శాంతపరిచేవాడివి కూడాను. వెంటనే పొలం దగ్గరికి వెళ్ళి మామిడికాయలు తీసుకువచ్చి నాకు ఇచ్చేవాడివి. అవి నేను కూరలో వండేదాన్ని, లేకపోతే పచ్చడి చేసి బాలుకి పెట్టేదాన్ని. ఇక అవన్నీ కూడా మాకు మామూలే అని బాలు చెప్తూ ఉంటాడు. కానీ శారదమ్మ, నీ చేతి పచ్చడి రుచి చాలా బాగుంటుంది, ఒకసారి చేసి పెట్టవు, చాన్నాళ్ళయ్యింది రుచికరమైన పచ్చడి తిని అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే శారదమ్మ, ఎందుకు చెయ్యనురా, రేపొద్దున్నే పొలానికి వెళ్ళి కాయలు తీసుకువచ్చి పచ్చడి చేసి నీకు పెడతానులే అని శారదమ్మ అంటుంది. ఇక సత్యం కూడా శారదమ్మ దగ్గరికి వస్తాడు. వాడి గొడవ వదిలే, ఎలాగున్నావు అని అడుగుతాడు. నాకేంట్రా బాగానే ఉన్నాను, ఇంకా వయసు అయిపోతుంది కదా, ఇంకా ఈ వయసులో బాగోగులు ఏముంటే చెప్పు, మీరు మీ పిల్లలు ఆనందంగా ఉంటే మా జీవితానికి అంతకు మించిన సంతోషం ఏముంటుందిరా సత్యం అని చెప్పి శారదమ్మ అయితే, సరే చాలా టైం అవుతుంది కదా, ఇంకా మా ఆయన వచ్చే వేళ అవుతుంది, ఇంటికి వెళ్తాను అని చెప్పి వెళ్తుంది. సాయంత్రం అవ్వస్తూ ఉంటుంది. ఇక బాలు కాళ్ళు చేతులు ఆడవు. మీనా దగ్గరికి వెళ్ళి, మీనా నీ దగ్గర ఏమైనా డబ్బులున్నాయా, డబ్బులు ఏమైనా తీసుకొచ్చావా అని అడుగుతాడు. మీనా ఎందుకండి అంటది. ఏం లేదు, ఒక చిన్న పనుందిలే అని అంటూ ఉంటాడు బాలు. మీకు ఏం పని ఉంటుందో నాకు తెలుసులే, ఇక్కడ అలాంటి పనులు చెయ్యకండి, ఒకవేళ బామ్మగారికి తెలిసిందంటే చాలా బాధపడతారు కదా అని అంటూ ఉంటుంది మీనా. అదేం లేదులే, నీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అంటే, తీసుకొచ్చానండి, ఒక 500 ఉంటాయి. సరే 500 ఇవ్వి అని చెప్పి మీనా దగ్గర నుండి డబ్బులు అయితే తీసుకుంటాడు. కానీ జాగ్రత్త అండి, ఎవరికి తెలియనివ్వకండి, ఒకవేళ తెలిసిందంటే అందరూ కూడా మిమ్మల్ని దోషుల్లా చూస్తారు కదా అని చెప్తూ ఉంటుంది మీనా. అదేం ఉండదులే మీనా అని చెప్పి బాలు డబ్బులైతే జోబులో పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ చూడనప్పుడు బయటికి వెళ్దామా అని చెప్పి తిరుగుతూ ఉంటాడు. ఇంతలో బాలుకైతే మాణిక్యం అయితే కనిపిస్తాడు. వెంటనే మాణిక్యం దగ్గరికి బాలు అయితే వస్తాడు. ఏంటండి ఈ టైంలో నాతో పాటు మీరు కూడా బయట తిరుగుతున్నారు, ఏం నిద్ర పట్టట్లేదా, కొత్త ప్లేసా లేకపోతే మీకు ఏసీ కావాలా అని అడుగుతాడు బాలు.
వెంటనే మాణిక్యం, వామ్మో ఈడేంటి నాకన్నా ఎక్కువగా నటించేస్తున్నాడు, నటించడం ఏంటి జీవించేస్తున్నాడు ఈడు, ఇప్పుడు మనమే ఏదో ఒకటి చెయ్యాలి. అది కాదు బాబు, ఏసీలు ఎప్పుడూ ఉండేయే కదా, ఈ చల్లటి గాలి ఆస్వాదించాలంటే పెట్టి పుట్టాలి మరి, అందుకే బయటకు వచ్చి చల్లగాలిని ఆస్వాదిస్తున్నాను అని చెప్పి బాలుతో అంటాడు. సరేలేండి, మీకు ఏమైనా అలవాట్లు ఉన్నాయా అని అడుగుతాడు. వెంటనే మాణిక్యం, అలవాట్లు అంటున్నాడేంటి, అబ్బెబ్బే అలవాట్లేమీ లేవు అని అంటాడు. అదేం కాదులేండి, ఈ అలవాటు ఉందా అని చెప్పి సైగ చేస్తాడు. అయినా మీరు ఫారిన్ బ్రాండ్ తాగుతారేమోలే, మాలాగా మామూలు బ్రాండ్స్ తాగరు కదా అంటాడు. వెంటనే మాణిక్యం, ఎందుకు తాగను బాబు, ఏదైనా తాగేస్తాను అని చెప్పి ఒకసారిగా తనలో ఉన్న మటన్ కొట్టు మాణిక్యాన్ని అయితే బయటికి తీసుకొచ్చేస్తాడు. సరేనండి, అందరూ పడుకుండిపోయారు, ఇక మనం బయటకు వెళ్ళి పని కానిద్దామా అని చెప్పి ఇద్దరు కూడా షాప్ దగ్గరికి వెళ్ళి మందైతే తీసుకొచ్చుకుంటారు. అలా తీసుకొచ్చి ఒక గడ్డి వాము దగ్గర కూర్చుని ఇద్దరు తాగుతూ ఉంటారు. అలా కాసేపు తాగిన తర్వాత మాణిక్యాన్ని అయితే బాలు అడుగుతాడు, ఏంటండి మా రోహిణి వాళ్ళ నాన్నకి ఇంకా కోపం తగ్గలేదా, ఎంత ఆస్తి ఉంటుందేంటి మా రోహిణి వాళ్ళకి, వాదంతా మీరే చూసుకుంటారా లేక మా రోహిణి వాళ్ళ నాన్నే చూసుకుంటారా అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే, ఎవరా రోహిణి, ఎవరికి ఎవరు మావయ్య, ఎవరు నాన్న, నేను మటన్ కొట్టు మాణిక్యాన్ని, అరే కాళ్ళు కొట్టురా మీకు తలకే కావాలా అని ఇక మటన్ గురించే తను చెప్తూ ఉంటాడు. ఇక బాలు అయితే తాగడు, మాణిక్యాన్ని మాత్రమే తాగేలా చేస్తాడు. ఎందుకంటే మాణిక్యం నుండి నిజమైతే బయటకు తీసుకురావాలని చెప్పి. ఇక అలా క్వశ్చన్ మీద క్వశ్చన్ బాలు అయితే వేస్తూ ఉంటాడు. వెంటనే మాణిక్యం, నేను మలేషియా నుండి రాలేదు, ఆ మేడం నాకు డబ్బులు ఇచ్చింది ఇలా నటించాలని చెప్పి, అయినా నువ్వేంటి నన్ను అడుగుతున్నావు, నువ్వు ఒక ఆర్టిస్టువే కదా, ఏంటి నాకు పోటీ వద్దామని చూస్తున్నావా, నేనే పెద్ద ఆర్టిస్ట్ని, రాజమౌళి గారి సినిమాలో నాకే మొదటి ఓటు వేస్తారు, నిన్ను తొక్కుకుంటా వెళ్ళిపోతాను, నిన్ను అసలు క్యారెక్టర్లో కూడా ఎంటర్ అవనివ్వను, నేనే పెద్ద ఆర్టిస్ట్ని అని చెప్పుకుంటా ఉంటాడు. వెంటనే బాలు అడుగుతాడు, అదేంటి నువ్వు ఆర్టిస్ట్వా, నువ్వు రోహిణి వాళ్ళ మావయ్యవి కాదా అంటాడు. ఏంటి ఎవరా రోహిణి, నాకు డబ్బు ఇచ్చి నటించమంది, రోహిణి లేదు ఎవరూ లేరు, నేను మటన్ కొట్టుకుంటా గల్లీలో ఉంటాను అని మొత్తం అయితే చెప్పేస్తాడు. ఇక వెంటనే బాలు అయితే షాక్ అయిపోతాడు. బాలు గబగబా వెళ్ళి ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచి నిద్రలో ఉంటారు. వెంటనే అయితే రోహిణిని పిలుస్తాడు. రోహిణి బయటికి రా అని చెప్తాడు. ఇక అలా చెప్పంగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకైతే వచ్చేస్తారు. వెంటనే మాణిక్యాన్ని తీసుకుని వెళ్తాడు. ఎవరీడు మటన్ కొట్టుకునేవాడు కదా, నువ్వేంటి మీ మావయ్య అని చెప్పి తీసుకొచ్చి నటిస్తున్నావంటాడు. వెంటనే రోహిణి అయితే కవర్ చేసుకుంటూ ఉంటుంది. అదేం కాదు, ఇతను మా మావయ్యే, నువ్వే ఏదో చేసుంటావు బాలు అంటుంది. వెంటనే ప్రభావతి, ఏరా ఏం పని చేసావురా, మళ్ళీ ఏం గొడవలు చేద్దామని వీళ్ళ మావయ్యని తీసుకొచ్చావు, ఏంటి వీళ్ళ మావయ్యకి తాగించావా అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే మా మావయ్యకి అలవాటు లేదండి, బాలుయే అలవాటు చేస్తుంటాడు అని బాలు మీద నిందలు వేస్తూ ఉంటుంది. ఉండండి ఉండండి, ఒకవేళ నేను చెప్పానంటే ఎవరు నమ్మరు కదా, ఇప్పుడు వాళ్ళ మలేషియా మావయ్య నోటి నుండి నిజం చెప్పిస్తాను చూడండి అని చెప్పి మాణిక్యాన్ని అయితే ఒక్క రెండు పీకుతాడు బాలు. ఇక వెంటనే మాణిక్యం నిజమంతా కూడా బయటికి కక్కేస్తాడు. ఇక రోహిణి అయితే మాణిక్యం అలా ఒక్కసారిగా చెప్పేటప్పటికి అందరి ముందు దొరికిపోతుంది. వెంటనే మనోజ్ వచ్చి, ఏంటి ఇంత మోసం చేస్తావా నన్ను అని అడుగుతాడు. అది కాదు మనోజ్, నిన్ను ఎంతగానో ప్రేమించాను, నిన్ను దూరం చేసుకోలేకే నేను ఇన్ని నాటకాలు ఇన్ని అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, అంతేగాని నా ప్రేమ నిజం, నా ప్రేమలో ఎలాంటి కల్తీ లేదు మనోజ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది మనోజ్ని. వెంటనే ప్రభావతి, ఏంటే నంగనాచి, ఇన్ని వయ్యారాలు, ఇన్ని కుట్రలు కుతంత్రాలు, ఎన్ని నాటకాలు ఆడుంటావే, నా దగ్గర నువ్వు ఆస్తులున్నాయని చెప్పి మా మావయ్య మలేషియాలో ఉంటాడు, మా నాన్న మలేషియాలో ఉంటాడు, నేను కోటీశ్వరరాలుని అని చెప్పి ఎంతలాగా మమ్మల్ని అందరినీ కూడా నమ్మించావు, నీకు ఈ ఇంట్లో స్థానం లేదు అని రోహిణిని మెడ పట్టుకునైతే బయటకు గెంటేస్తుంది. ఇక మనోజ్ కూడా రోహిణి చేసాన్ని మోసాన్ని తట్టుకోలేక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక మాణిక్యాన్ని అయితే బాలు నీకు బయటేరా గతి అని చెప్పి వెంటనే మాణిక్యాన్ని ఒక తన్ను తన్నుతాడు. మాణిక్యం అయితే ఇంటి నుండి బయటపడతాడు. ఇక వాళ్ళందరూ కూడా తలుపులు వేసుకుని లోపలికైతే వెళ్ళిపోతారు. రోహిణి ఎంత అలాగా మాట్లాడాలని చూసినా కూడా ప్రభావతి అయితే అస్సలు ఒప్పుకోదు. వెంటనే రోహిణి మాణిక్యాన్ని, నిన్ను తీసుకువచ్చి నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను, ఇప్పుడు నాకు జీవితమే లేకుండా పోయింది, నేను కాకుండా వేరే వాళ్ళని తీసుకువచ్చినా సరిపోయేదేమో, ఛ, నా కర్మ ఇలాగైపోయిందేంటి అని బాధపడుతూ ఉంటుంది. వెంటనే మాణిక్యం, ఏంటి ఈ కథలోని మనల్ని ఇద్దరినీ కూడా బయటికి గెంటేస్తారా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. రోహిణి చాలా ఏడ్చుకుంటా వెళ్ళిపోతుంది. ఇదేనండి ఇవాళ సీరియల్ అయితే. ఇక తర్వాత జరిగే కథలో ఏం జరుగుతుంది అనేది అయితే తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఎపిసోడ్స్ని ముందుగా చూడాలి అనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి తప్పకుండా లైక్ కూడా చేయండి.